ॐ నమో నారాయణాయ.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ జన్మలో భార్యాభర్తలుగా ఎందుకు పుడతారు? పూర్వజన్మ రహస్యం ఏమిటో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో ప్రతి బంధము ఒక రహస్యమే. ఎందుకు మనము కొంత వ్యక్ కొంతమంది వ్యక్తులను ప్రత్యేకంగా ఇష్టపడతాము? ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మనసు కోరుకుంటుంది? అలాగే వారిని వదులుకోవడానికి ఇష్టపడము. మన జీవితంలో భార్యాభర్తలుగా కలవడం కూడా ఓ కారణంతోనే జరుగుతుంది. అదే గత జన్మల కర్మఫలము. మన హిందూ ధర్మ గ్రంథాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ ఒకటే చెబుతున్నాయి. ఈ జన్మలో మనము ఎవరిని కలుస్తామో, ఎవరిని ప్రేమిస్తామో, ఎవరి జీవితంలో భాగమవుతామో, వాళ్ళతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావమే. భార్యాభర్తల బంధం అనేది కేవలం శారీరక సంబంధం కాదు. ఇది ఆత్మల మధ్య ఏర్పడే బంధము. పూర్వజన్మలో తీరకుండా ఉన్న భావాలు అంటే ప్రేమ, బాధ, బాధ్యత లేదా రుణబంధము అనేవి మనల్ని మళ్ళీ కలిసేలా చేస్తాయి. ఉదాహరణకి, ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసము అర్పించింది. కానీ ఆ వ్యక్తి ఆమెను ప్రేమను అర్థం చేసుకోలేదు. ఆమెకి బాధను మిగిలిచ్చాడు. ఆమె ఆత్మలో ఒక విషాదము మిగిలింది. తన ప్రేమ యొక్క విలువ భర్త గుర్తించడం లేదని బాధపడింది. ప్రేమ ఇవ్వడం తెలిసిన ఆమెకు తిరిగి ప్రేమ పొందలేకపోయినాననే బాధ మనసులో ఉండిపోయింది. ఆ బాధకు శాంతి ఇవ్వాలన్న అవసరమే ఈ జన్మలో ఆమెను మళ్ళీ అతని భార్యగా మార్చింది. ఈ జన్మలో అయినా అతను ఆమెను అర్థం చేసుకోవాలి, గౌరవించాలి, ప్రేమించాలి. అది అతని కర్మ. అదేవిధంగా గత జన్మలో కలిసే ఉన్న ఒకటి కాని ప్రాణ స్నేహితులు ఈ జన్మలో భార్యాభర్తలుగా పుడతారు. ఎందుకంటే ఈసారి బంధాన్ని పూర్తిగా ఆస్వాదించేందుకు, పూర్వజన్మ అసంపూర్ణతను తీర్చేందుకు ఇలా ప్రేమ, బాధ, బంధము ఇవన్నీ తిరిగి మళ్ళీ కలుస్తాయి. కలిసి తీర్చాల్సిన బంధాలే మన జీవితాల్లో అల్లుకుంటుంటాయి.
అది భాగవత పురాణంలో కూడా చెప్పబడింది. గంధర్వులు, దేవతలు, మనుషులు జన్మలు మారుతూ తమ కర్మ ఫలితాలను అనుభవిస్తున్నారని స్పష్టంగా చెప్పబడింది. రామాయణంలో సీతారాముల బంధం కూడా పూర్వజన్మ అనుబంధంగా చెప్పబడింది. ఇలా భార్యాభర్తలుగా కలవ కలవడం అనేది దైవ నిర్ణయం. మన ఆత్మలు ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు పుట్టి మరణించాయి. ప్రతి పుట్టుకలో ఏదో ఒక బంధము, బాధ్యత, ప్రేమ, ద్వేషం ఇలా ఒకటో లేదో మరొకటో కొనసాగుతూనే ఉంది ప్రతి జన్మలో. ఈ జన్మలో మన భార్య కావడం అనే బంధము అది ఆమె గత జన్మలో మనకిచ్చిన ప్రేమకు ప్రతిఫలం కావచ్చు, లేకపోతే మనం ఇచ్చిన బాధకు పరిహారమై బాధ్యత కావచ్చు. మన జీవితంలో ఇప్పుడు మనం చూపించే ప్రేమ, క్షమ, గౌరవం లాంటివి మంచి భావాలే మన తదుపరి జన్మల దారి వంతెనను నిర్మిస్తాయి. ఇదే మన పూర్వజన్మ ఎలా ఉండబోతుందో నిర్ణయించే మూలమైన పనులు. అంటే ప్రస్తుతం మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ప్రేమతో, క్షమతో, గౌరవంతో అదే మన భవిష్యత్ జన్మకు బాట వేస్తుంది. మన పునర్జన్మ యోగము శుభంగా ఉండాలంటే మనం ఇప్పుడు చేసే కర్మలు మంచివి కావాలి. ఒక సాధారణ ప్రేమ జంట కథను ఊహించండి. వాళ్ళు కలుస్తారు, ప్రేమించుకుంటారు, ఒకరి కోసం మరొకరు త్యాగాలు చేసుకుంటారు, జీవితాన్ని పంచుకుంటారు. ఇది కేవలం ఈ జన్మ ప్రేమ కాదు. ఇది గత జన్మ ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం. ఈ జన్మలో కలవడం అనేది దైవ సంకల్పం. దైవమే లెక్కలు వేసి మనలను కలుపుతాడు. మనము ఊహించినది అనుభవింపచేస్తాడు. కొంతమందిని చూసినప్పుడు మనకు తెలియని కారణాలతో వారు మనకు దగ్గరవుతున్నారన్న భావన కలుగుతుంది. మనము ఎందుకు వారి వైపు ఆకర్షితులు అవుతున్నామో మనకు స్పష్టంగా తెలియదు. కానీ మనసు మాత్రం వారి వైపు లాగుతూ ఉంటుంది. ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పదిగా అనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు, ఇది ఆత్మల గుర్తింపు. అంతేకాదు, భార్యాభర్తల బంధము కొన్నిసార్లు ఒక విషయంలా అనిపిస్తుంది. ప్రేమ కంటే బాధ ఎక్కువగా అనిపించవచ్చు. అయినా కానీ వాళ్ళు విడిపోరు. ఎందుకంటే అది ఒక జన్మ కథ కాదు, ఇది కొన్ని జన్మల కథ. బాధకతి బాధ తీరకపోతే మళ్ళీ కలుస్తారు.
కాబట్టి మనము అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, భార్యాభర్తల బంధం అనేది దేవుడు రచించిన ఒక మహానాటకం. అందులో మనము పాత్రధారులం. కానీ రచయిత మనము కాదు. మన చేతుల్లో ఉన్నది కేవలం ప్రేమించడం, క్షమించడం, పరస్పరం గౌరవించుకోవడం, పెంపొందించుకోవడం. ఒకరిపై మరొకరు బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఈ జన్మను ఒక మేలైన పాఠంగా మార్చితే తదుపరి జన్మల్లో మనము మరింత ఆత్మశుద్ధితో బంధాలను అనుభవించగలము. ఇంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మల తీరని కథలు ఉండవచ్చు. మన బంధాలను పునర్జన్మల వెలుగులో చూడండి. ఆ అర్థము మన జీవితాన్ని మారుస్తుంది. మీ జీవితము వెలుగులతో నిండిపోవాలని మనసారా కోరుకుంటూ thank you for watching.